హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and blogs. శ్రావణ మాసం కదండి, శుక్ర మంగళవారాలు అమ్మవారికి చక్కగా చీర కట్టేసి పూజ చేసుకుంటూ ఉంటాము. ఇలాగా బ్లౌజ్ పీస్తో కూడా చక్కగా అమ్మవారికి చీర కట్టేసేయచ్చండి. నేను ఇక్కడ కొత్తది బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. పట్టుదైతే ఇంకా బాగుంటుంది అమ్మవారి పూజ కాబట్టి. ఇలాగ కొంచెం నిలబడి ఉండేటట్టయితే అమ్మవారికి కుచ్చులు నీట్గా కనిపిస్తాయండి. ఇక్కడ నేను ఈ బ్లౌజ్ పీస్తో ఇలా చిన్న చిన్న మడతలు వేసుకుంటూ ఫోల్డ్ చేసుకుంటున్నాను. వీడియోలో చూపించినట్టుగా మనం ఎంత చిన్న ఫోల్డింగ్స్ వేసుకుంటే మనకి కుచ్చులు అనేవి అంత ఎక్కువ వస్తాయి కాబట్టి అమ్మవారికి కట్టినప్పుడు చూడ్డానికి కుచ్చులతో నిండుగా ఉంటుంది. చీర మొత్తం కట్టడం రాని వాళ్ళు కూడా ఇలాగా బ్లౌజ్ పీస్తో అమ్మవారికి చీర కడితే చక్కగా ఉంటుందండి. ఎక్కువ టైం కూడా పట్టదు కాబట్టి హ్యాపీగా ఎవరైనా ఈజీగా కట్టేసేయచ్చు. ఇలాగ మొత్తం కూడా ఫోల్డ్ చేసుకున్న తర్వాత మధ్యలో ఇవన్నీ ఒక సైడ్కి దగ్గరగా పెట్టేసుకుని ఇక్కడ ఒక పిన్ పెట్టేస్తున్నానండి కదలకుండాని. మీరు కొత్తగా ఫస్ట్ టైం చీర కడుతున్నట్టయితే ఐరన్ బాక్స్తో ఐరన్ చేసేయండి. ఇంకా మీకు కుచ్చులు అనేవి కదలకుండా అలాగా స్ట్రైట్గా ఉంటాయి. తర్వాత టేబుల్ మీద ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో కొద్దిగా బియ్యం తీసుకున్నాను. అలాగే కింద వైపు ఒక చెంబు పెట్టేసి దాంట్లో కూడా బియ్యం తీసుకున్నానండి. పైన ఇంకొక చెంబుకి ఇలా కర్ర కట్టేసి పెట్టాను, అంటే అమ్మవారి హ్యాండ్స్ లాగా కనపడతాయి అన్నమాట. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బ్లౌజ్ పీస్ని అలాగా చెంబు పైనుంచి ఇలాగా వీడియోలో చూపించినట్టుగా వేసేసానండి. తర్వాత ఈ కుచ్చులు ఉన్నాయి కదా, అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి బయటకు వదిలేసాను. వదిలేసి మిడిల్లో పిన్ పెడుతున్నాను. అంటే ఇక్కడ అమ్మవారి హ్యాండ్స్ కింద కర్ర పెట్టాను కదండి, అది కవర్ చేయడం కోసం అటు ఇటు కూడా ఒక్కొక్క కుచ్చు వదిలేసాను. మీకు కదలకుండా ఉండాలి అంటే మనం పెట్టుకున్న రెండు చెంబుల నిండా కూడా బియ్యాన్ని పోసుకోండి. అంటే కలసం సపరేట్గా పెట్టుకుంటాను కాబట్టి నేను ఇక్కడ బియ్యం పోసి తీసుకుంటున్నాను. లేదు మేము ఇక్కడే కలసం పెట్టుకోవాలంటే కూడా మీరు అలా పెట్టుకోవచ్చండి. ఇక్కడ తర్వాత ఇలాగ కుచ్చులన్నీ కూడా స్ట్రైట్గా నీట్గా సర్ది పెట్టుకుంటున్నాను. మీరు ముందే ఐరన్ చేసి పెట్టేసుకున్నారనుకోండి, ఇలాగా ఎక్కువసేపు సర్దాల్సిన అవసరం లేదు, నిలబడి ఉంటాయి కాబట్టి అసలు ఇబ్బందే ఉండదండి. ఇప్పుడు అమ్మవారి ఫేస్ కూడా పెట్టేసుకుందామండి. ముందుగానే కొబ్బరికాయకి నేను పసుపు రాసేసి ఇలాగా అమ్మవారి ఫేస్కి కట్టేశాను అనమాట. దాన్ని తీసుకొచ్చి ఇలాగా మనం పెట్టిన కలసం మీద ఇలా పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనం అమ్మవారికి ఏమైనా నగలు వేసుకోవాలనుకుంటే చక్కగా వేసుకోవచ్చు. మిడిల్లో ఇక్కడ నేను వడ్డాణం అయితే పెట్టానండి, మనం పిన్ పెట్టిన దగ్గర అనమాట. తర్వాత మెడలో నల్ల పూసలు ఇంకా హారాలు ఏమన్నా వేసుకోవాలంటే వేసుకోవచ్చు. ఇక్కడ నేను వేసే జడ కూడా ఉలెన్తో నేనే తయారు చేసుకున్నానండి. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి నేను ఇదే పెడుతున్నాను. బయట మనం సవరం కొని వేయొచ్చు, కానీ ఇలా ఉలెన్తో చేసుకుంటే మన చేత్తో నిండుగా ఉంటుంది కదా, అందుకనమాట. తర్వాత ఇక్కడ పువ్వులు అవి కూడా మనం ఏమన్నా అలంకారం చేసుకోవాలనుకుంటే చక్కగా చేసుకోవచ్చు. ఇలాగా శారీ అయితే సింపుల్గా బ్లౌజ్ పీస్తో కట్టేశానండి, చాలా నిండుగా అనిపిస్తుంది. అదే ఇంకా పెద్ద బార్డర్ ఉన్న బ్లౌజ్ పీస్ అయినా కూడా ఇంకా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.